హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో ఇట్లా సింగిల్ లైన్ అయితే వస్తుందండి. పగడం మాల్లో నల్లపూసలు ఉన్నాయి, పగడం మాలు ఉన్నాయి, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. పంచలోహంలో చెవిదిద్దులు కూడా ఉన్నాయి. చూసేద్దాం కలెక్షన్ అనేది. ఇది మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇవైతే స్టాక్ రాగానే అయిపోయాయండి. మళ్ళీ రీస్టాక్ చేసాం. చాలామంది అయితే అడిగి ఉన్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. కావాల్సిన వారు త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ కొద్దిగానే ఉందండి. ఇట్లా వి షేప్లో అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి మంచి క్వాలిటీ గల పగడం అయితే వస్తుందండి. క్వాలిటీగా ఉంటుంది, చూడొచ్చు. ఇట్లాగా స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. హుక్ అనేది చూడండి ఇలా ఉంటుంది. హుక్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి 499 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బ్లాక్లో అయితే వస్తుందండి. ఇట్లా సింగిల్ లైన్ అయితే ఉంటుంది. ఇట్లా నల్లపూసలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. సింగిల్ లైన్ చాలా బాగా యూజ్ అవుతుంది. వచ్చేసరికి ఇట్లా హుక్ అనేది ఇలా ఉంటుంది. ఇట్లా వీ షేప్లో అయితే ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. మంచి క్వాలిటీగా ఉంటుందండి. పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ షైనింగ్ అయితే ఉంటుందండి. గోల్డ్ షైనింగ్లో ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా నవరత్నం టైప్లో అయితే ఉంటుందండి. నవరత్నాలు అంటారు. ఇట్లాగా గ్రీను, బ్లాకు పగడం అయితే ఉంటుందండి. గ్రీన్ బీడ్ అయితే ఉంటుంది. ఇట్లా బ్లాక్లో ఉంటుంది. వైట్ కూడా ఉంటుందండి. నవరత్నం టైప్లో అయితే ఉంటుంది. ఇట్లా వి షేప్లో అయితే ఉంటుందండి. చైన్ వచ్చేసరికి కొత్త మోడల్ అండి. చాలా బాగుంది. చాలా మంది కావాలని అడిగారు. పంచలోహంలో అయితే ఉంటుంది. ఇట్లా హుక్ అనేది ఇలా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, చాలా పొడవు వచ్చేసింది లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ మోడల్ అండి, పంచలోహంలోనే 3 లైన్స్ ఉంటుందండి. చంద్రహారం అనేది ఉంటుంది. ఇట్లా గోవర్ధన్ ముడిలాగా అయితే ఉంటుందండి. చూడండి, ఇట్లా గోవర్ధన్ ముడి టైపులో అయితే ఉంటుంది. చైన్ వచ్చేసరికి ఇట్లా 3 లైన్స్ అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుందండి డాలర్ అనేది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ దాకా ఉంటుందండి లెంత్ అయితే. పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, స్టడ్స్ అయితే వస్తాయి, బ్లాక్లో ఉంటాయండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది, పంచలోహంలో అయితే ఉంటాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా స్టోన్ అయితే వస్తుంది, బ్లాక్ స్టోను. పైన వచ్చేసరికి ఇట్లా క్యాప్ లాగా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా క్రిస్టల్ బీడ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా చూడండి, స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయి. పైన వచ్చేసరికి ఇట్లా ముత్యాలు అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే వస్తుందండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్గా చాలా బాగున్నాయండి మోడల్ అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటాయండి. మోడల్ కూడా కొత్త మోడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా గ్రీన్లో అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే వస్తుంది. గ్రీన్ క్రిస్టల్స్ అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పింక్ స్టోన్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా క్యాప్లో ఉంటుందండి. ముత్యం అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటాయండి. గోల్డ్ పాలిష్లో అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thank you for watching. Bye అండి.